నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జహరా ప్రాంతంలోకి కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్ళాలంటే భయపడుతూ ఉంటారు. అలాగే జహరా ప్రాంతంలోని తైమా షాబియాత్ అంటారు. అలాగే చాలా మంది అక్కడ లోకల్గా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో షేక్ మందకా అని అయితే షాబియాతు తైమా ప్రాంతాన్ని పిలుస్తూ ఉంటారు. ఆ యొక్క ప్రాంతంలోకి ఎవరైనా కొత్త వారు ప్రవేశించాలంటే భయపడుతూ ఉంటారు. అలా భయపడుతూ చాలా మంది డెలివరీ డ్రైవర్లైనా సరే చాలా మంది డ్రైవర్లు వెళ్లి తమ యొక్క పనులు ముగించుకొని బయటికి వస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ యొక్క ఏరియాలో ఉన్న ప్రజలు కానీ పిల్లనాయలు కానీ అతి అయితే ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాహనాలు వెళ్ళేటప్పుడు రాళ్ళు విసరడం కానీ, వాటర్ బెలూన్లు విసరడం కానీ, లేకపోతే కత్తులు చూపించి డబ్బులైతే అడుగుతూ ఉంటారు. తాజాగా తైమా పోలీస్ స్టేషన్ లో ఒక కేసు నమోదవడం జరిగింది. ఒక యాభై ఏళ్ల వ్యక్తి తన యొక్క సోదరుడు తన యొక్క వాహనానికి నిప్పంటించాడని చెప్పేసి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశాడు. నా ఇంటి ముందు నా వాహనం ఉందని చెప్పి నా పైన కక్షతో నా యొక్క సోదరుడు కావాలనే పెట్రోల్ పోసి నా యొక్క వాహనాన్ని నిప్పంటించాడని చెప్పేసి, అలాగే అతన్ని ప్రశ్నించగా నాపై దాడి చేసేందుకు ప్రయత్నించాడని చెప్పి, అలాగే మా ఇంటి ముందు ఉన్న సీసీ కెమెరాలో ఇదంతా రికార్డ్ అయిందని చెప్పేసి అతని పైన కేసు నమోదు చేసుకుని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ యొక్క వ్యక్తి అయితే పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేయడం జరిగింది. కాబట్టి షాబియాత్ ప్రాంతం తైమా ప్రాంతంలోకి వెళుతూ ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఆ యొక్క ఏరియాలోకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆ యొక్క ఏరియాలో ఉండే వాళ్ళైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఆ ఏరియాలో ఉండే వాళ్ళను ఆ యొక్క పిల్లనాయాలు ఎవరైతే ఉన్నారో ఎవరిని ఏమనరు. ఎవరైనా కొత్తగా ఎంటర్ అయితే గాని ఇటువంటి గొడవలు చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళల్లో కూడా వాళ్ళు గొడవలు పడుతూ ఉంటారు. పోలీసులు వచ్చినా సరే వాళ్ళు ఐకమత్యంగా అందరూ కలిసి పోలీసుల పైన కూడా దాడి చేసిన సందర్భాలు నా కల్లారా నేను చూశాను కాబట్టి అందరికీ చెబుతున్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.